దేవుని మాట ప్రసంగి మూడో అధ్యాయము పద్నాలుగు వచనము. దేవుడు చేయు కార్యములన్నీ శాశ్వతమని నేను తెలుసుకుంటుని, దానికి ఏదియు చేర్చబడదు, దాని నుండి ఏదియు తీయబడదు. మనుషులు తన యందు భయభక్తులు కలిగి ఉండునట్లు దేవుడు అట్టి నియమము చేసి ఉన్నాడు. మనుషులు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. రోజు భక్తి లేని జీవితం గడుపుతున్న వారు చాలామంది ఉన్నారు. దేవుని యందు భయభక్తులు లేకుండా ప్రవర్తిస్తున్న వారు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు ఏమన్నాడంటే, ఆయన చేయు కార్యములన్నీ కూడా శాశ్వతములు అని సొలొమోను రాజు తెలుసుకున్నాడంట. దానికి ఏది కూడా చేర్చబడదు, దానికి ఏది కూడా తీయబడదు. దేవుడు చేసేవన్నీ కూడా మనకు మేలుకరంగాను ఆశీర్వాదకరంగాను ఉంటాయి. మనకు అది జరుగుతున్నప్పుడు చాలా బాధగా ఉంటుంది, కష్టంగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, కొన్ని ఇష్టం లేకుండా చేయాల్సి వస్తుంది. కానీ దేవుని ప్రణాళిక, దేవుని చిత్తము వేరుగా ఉంటుంది. ఆయన ప్రణాళిక వేస్తే అది మన జీవితాలను మారుస్తుంది. చాలా సందర్భాలలో మనము అలాంటివి మనం ఫేస్ చేస్తూనే ఉంటాం. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే యోసేపు యోసేపు కలలు కనేవాడు, దర్శనాలు చూసేవాడు. ఆ కలలు కనే వ్యక్తిని మరి జరగబోయేది చూసినప్పుడు ఎంత హేళనగా చూసినారో, అన్నలే ఓర్వలేకపోయినారు, తట్టుకోలేకపోయినారు. అతన్ని మరి చంపాలని చూసి ఉన్నారు. కానీ దేవుని ప్రణాళిక వేరుగా ఉంది. ఆ వ్యక్తిని చంపాలనుకున్న వ్యక్తిని, త్రోసివేయబడిన వ్యక్తిని గుంటలో త్రోసివేసి ఉన్నారు, చంపాలని చూసి ఉన్నారు. కానీ దేవుడి ఏర్పాటు ఎంత గొప్పగా ఉంది కదా. ఆ తన వారే తృణీకరించినప్పుడు, తన వారే చంపాలనుకున్నప్పుడు, మరి ఏ వ్యక్తులైతే ఆ విధంగా చేసి ఉన్నారో ఆ వ్యక్తులను తిరిగి తన కాళ్ళ యొద్దకు దేవుడు నడిపించి ఉన్నాడు. అంటే అప్పుడు ఆ క్షణంలో తన అన్నలు చంపుతున్నారు అని తెలిసి, తన అన్నలు తన అమ్మి వేసి ఉన్నారని తెలిసి యోసేపు ఎంత బాధపడి ఉంటాడు, ఎంత నలిగిపోయి ఉంటాడు. నా అన్నలు ఈ విధంగా చేసి ఉన్నారు, నన్ను ఈ విధంగా త్రోసివేసి ఉన్నారు అని చాలా కుమిలిపోయి ఉంటాడు, బాధపడి ఉంటాడు. కానీ కానీ దేవుని ప్లాన్ వేరుగా ఉంది. ఒక దేశానికే ఆయనను అధికారిగా నియమించి గొప్ప స్థానంలో నిలబెట్టి వారే మళ్ళీ వచ్చి తన పాదాల యొద్ద అడుక్కునేలాగా చేసినాడు. అంత గొప్ప దేవుడు అండి. దేవుని ప్రణాళిక వేరుగా ఉంటుంది. ఆయన ప్రణాళికకు లోబడితే గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తాడు. కొన్ని సమయాలలో మనకు ఇష్టం లేని స్థలాలకు కూడా వెళ్ళాల్సి వస్తుంది. చాలా కష్టంగా అనిపిస్తుంది, భారంగా అనిపిస్తుంది. పరిచర్య చేసే సేవకులకు, సేవకురాళ్ళకైనా కూడా కొన్ని పనులు చేయాలన్నప్పుడు చాలా కష్టంగా అనిపిస్తుంది. అది చాలా ప్రయాసతో కూడింది అనిపిస్తుంది. కానీ దేవుని చిత్తానికి లోబడి మనం వెళ్తాం కదా! అప్పుడు దేవుడు గొప్పగా మన ఎడల కార్యాలు జరిగిస్తాడు. ఆయన కార్యాలు అంత అద్భుతమైన కార్యాలు. ఈరోజు నువ్వు నమ్మినట్లయితే, నువ్వు ఈరోజు కష్టంలో ఉన్నావేమో, కష్టం గుండా పయనిస్తున్నావేమో, నీకు ఇష్టం లేని వర్క్ చేస్తున్నావేమో, నీకు ఇష్టం లేని పని చేస్తున్నావేమో, కానీ ఏదో ఒక రోజు దేవుడు నిన్ను తగిన సమయంలో హెచ్చించబోతున్నాడు. మంచి స్థానంలో నిన్ను నిలబెట్టబోతున్నాడు. మరి దేవుని పరిచర్యలో ఉన్న మీరు సనుగుతూ గునుగుతూ చేస్తున్నారేమో, కానీ దేవుని ఆశీర్వాదాలు మాత్రము గొప్పగా దయచేస్తాడండి. మీరు మీ పరిచర్యలో వస్తున్న కష్టమును బట్టి, నష్టమును బట్టి, అవమానమును బట్టి, నిందలను బట్టి మీరు బాధపడకుండా మరి దేవుడు తగిన సమయంలో మీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆయన నిమిత్తం మనం పడ్డ ప్రతి నింద తగిన ప్రతిఫలం పొందుకుంటారు. మీరు సంతోషమును అనుభవిస్తారని దేవుని వాక్యం తెలియజేస్తున్న రీతిలో ఈరోజు నువ్వు ఎంత కష్టపడుతున్నా, ఎంత అవమానపడుతున్నా పరిచర్య విషయంలో అయినా, పరిచర్య విషయంలో చిన్న పనులు చేసినా కూడా అట్టిది ఎంతో గొప్ప ఆశీర్వాదం. కాబట్టి దేవుని పరిచర్యను, దేవుని పనులను తృణీకరించకుండా దేవుని చిత్తానికి లోబడి ఆయన కార్యాలు చేసే వ్యక్తులుగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ప్రభువు మీ ఎడల కృప చూపించునుగాక. మీ జీవితాలను దేవుడు మార్చునుగాక. ఆమేన్. దేవుని యందు భయభక్తులు కలిగిన జీవితము కలిగి దినదినము దేవుని ఆత్మలో వర్ధిల్లుతూ మీరు ముందు కొనసాగాలని నేను కోరుకుంటున్నాను. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధ గొప్ప దేవా యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రార్థన ఆలకించండి తండ్రి ప్రభా. వారికి జవాబు దయచేయండి తండ్రి. నీ యందు భయభక్తులు గల వారి చుట్టూ నీ దూతలు కావలించుతానని సెలవిచ్చిన దేవా, నీ కొందనాలు తండ్రి ప్రభా. నీ కార్యములు అయా శాశ్వతమైన కార్యములని సెలవిస్తున్నావు తండ్రి ప్రభా. నీవు కార్యము తలపెడితే తండ్రి దాన్ని అయా త్రోసివేసే వారు ఎవరు లేరయ్యా. నీవు ద్వారములు తెరిస్తే మూయగలవాడు ఎవడు లేడు ప్రభా. అయ్యా నీ బిడ్డల ఎడల నీ ఆశీర్వాద ద్వారములు తెరవచేయబడును గాక తండ్రి ప్రభా. అయ్యా నీతి నిమిత్తము తండ్రి ప్రభా వారు నిలబడి పోరాడే వ్యక్తులుగా అయ్యా నిలబెట్టుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నీ సాక్షులుగా, నీ పనిముట్టులుగా, నీ పాత్రలుగా వాడుకోమని యేసు క్రీస్తు నామములో వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.